అందరికీ నమస్తే అండి. పూర్వం ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన ఆరోగ్య రహస్యాలు అవేమిటో ఇప్పుడు చూద్దాం. బ్రహ్మ ముహూర్తమునందు నిద్ర నుండి మేల్కొనవలెను. పాలు, నెయ్యి సంతృప్తిగా తినడం వలన ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. ఉదయం, సాయంత్రం సమయమునందు స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలమును రాసుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు 15 రోజులకు 3 సార్లు తీసుకొనవలెను. పితృదేవతలకు పిండం ప్రదానం చేయువాడుగా ఉండవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయము కలుగుటచే రోగములు ఉద్భవించును. గొడుగులు, తలపాక, కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు సంచారము లేని ప్రదేశముల యందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. శ్రమ చేయుటకు ముందు శరీరానికి విశ్రాంతి అవసరం. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలమునందు భోజనం చేయవలెను. అర్ధరాత్రి కానీ పగలు కానీ భోజనం చేయకుండా ఉండటం వలన ఆయుక్షీణం. అజీర్ణం చేయుట, తినిన వెంటనే మరలా తినుట వలన గ్రహణ వ్యాధికి కారణం అగును. కాలం కాని కాలం నందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకొనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణం అగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మజ్జిగ తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయును. ప్రతిరోజు ఉదయం నోటిలో నువ్వుల నూనె పోసుకొని తెల్లని నురుగు వచ్చే వరకు పుక్కలించి బయటకి విడవవలెను. దీనిని దంతధావనం అంటారు. దంతధావనం చేయుటకు పూర్వం నువ్వుల నూనె ఉపయోగించేవారు. దీనిని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు.
దీని వలన దంతమునకు బలం కలుగుతుంది. దంతవ్యాధులు రానివ్వదు. అన్ని పాల కంటే ఆవు పాలు శ్రేష్టమైనది. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నింటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యి అన్నింటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. పప్పు ధాన్యాలు అన్నింటిలో కంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరల్లో పాలకూర శ్రేష్టమైనది. దుంపజాతుల్లో అల్లం శ్రేష్టం. పండ్లు అన్నింటిలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరకు నుండి తయారయ్యే బెల్లం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదుల యందు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. గొర్రె పాలు, గొర్రె నెయ్యి వాడటం మంచిది కాదు. దుంపల యందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగినా ఆహారము ద్రవ రూపంలో మార్చి అరిగించును. హృదయమునకు మేలు చేయుటలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమను తొలగించటంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్రం మార్గములను అడ్డగించును. ఉసిరి పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వలన వయసు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేషమును తగ్గించును. తేనె శ్లేషమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చును. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుండి మల రూపంలో బయటకు తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. ఉలవలు ఆమ్ల పిత్త వ్యాధిని కలగజేయును. మినుములు శ్లేషమును పిత్తమును వృద్ధి చేయును. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు. నిమ్మకాయ పాలతో పెరుగుతో మినప్పప్పుతో కూడి తినకూడదు. పాలు తాగడానికి ముందు కానీ పాలు తాగిన తర్వాత కానీ నిమ్మరసం వాడరాదు.
ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్య ఆయువును వృద్ధి పొందించును. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. మూర్ఖులు, నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ స్నేహం చెయ్యరాదు. సంధ్యాకాలం నందు భోజనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశముల యందు సంచరించకూడదు. మిక్కిలి వేగంగా ప్రవహించు జలమునందు స్నానం చెయ్యరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలను తుడుచుకోకూడదు. వస్త్రములు లేకుండా స్నానం చెయ్యరాదు. నోటికి ఆచ్ఛాదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రవరింప చేయకూడదు. భూమిని గీయకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరమునందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం లాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢంగా ఉన్నాయి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.